వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. We want justice. We want justice. We want justice. సిగ్గు సిగ్గు చిన్న పిల్లలపై లైంగిక దాడులా, సిగ్గు సిగ్గు చిన్న పిల్లలపై లైంగిక దాడులా, సిగ్గు సిగ్గు చిన్న పిల్లలపై లైంగిక దాడులా. శిక్షించాలి వాసంతికి కారణమైన దుండగులను.
చూస్తేనే, తలుచుకుంటేనే ఒళ్ళు గగుర్పడుతుంది. అటువంటి సందర్భంలో వాళ్ళు అసలు అలాంటి నేరానికి ఎలా పాల్పడ్డారనేది కూడా అర్థం కావడం లేదు.
పీకినా ఆపుతా చూడండి, లాస్ట్కి పోయినాక ఊరుకోండి.
ప్రభుత్వాలు మారుతున్నాయి, చట్టాలు మారుతున్నాయి, కానీ ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు మాత్రం ఆగడం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి నేరస్తుల మీద చర్య తీసుకోవాలి. అదేవిధంగా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళ మీద పెట్టేటువంటి శిక్షలు కూడా కఠినాతి కఠినంగా తయారు చేస్తే ఇలాంటి నేరాలను మనం కొంతవరకు అరికట్టవచ్చు. ఇలాంటి నేరాలు జరగడానికి ముఖ్య కారణం ఏమిటంటే యువత పెడదారి పట్టడం. చిన్న వయసులోనే, టీనేజ్లోనే యువత మందుకు బానిసైపోవడం, మత్తుకు బానిసైపోవడము, మొబైల్స్ చూడడము, వీటితో యువత పెడదారి పట్టి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. నేను యువత అందరికీ కూడా ఒక సందేశం ఇవ్వదలుచుకున్నాను. మీరు నేరం చేస్తారు, జైలుకి వెళ్తారు, ఆ తర్వాత మీ కుటుంబ పరిస్థితులు, కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? మీరు చంపినటువంటి ఆ అమ్మాయి తల్లిదండ్రుల జీవితాంతం ఎంత బాధపడాలి? మీ తల్లిదండ్రులు బయట సొసైటీలో, సమాజంలో తలెత్తుకు తిరగగలరా? మీరు 5 నిమిషాల్లో చేసే ఆ నీచ